Welcome to V1 news. Nirmal జిల్లా బైంసా పట్టణంలో ఈ రోజు శ్రీ బసవేశ్వర్ మహారాజ్ 892వ జయంతిని భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా లింగాయతులు భారీగా హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా లింగాయతుల ఆఫీస్ నుండి శివాజీ చౌక్ మీదుగా బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, అలాగే కుబేర్ చౌరస్తా నుండి గాంధీ విగ్రహానికి పూలమాలలతో శోభాయాత్రను నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ గణేష్ పాటిల్ మహారాజ్ మాట్లాడుతూ, సమాజంలో కుల, మత భేదాలు లేకుండా మానవతా విలువలను పాటించాలి అని అన్నారు. ఆయన సందేశం ప్రతి ఒక్కరిని చైతన్యపరిచేలా ఉంది. జయంతి సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమాలు ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించాయి. గ్రామస్తులు, యువత, పెద్దలంతా ఉత్సాహంగా పాల్గొన్నారు.
పార్లమెంట్లో మొదటిసారిగా బసవేశ్వర్ మహారాజ్ యొక్క చిత్రపటాన్ని కూడా ఆయన అక్కడ స్థాపించి పూలమాలలు అర్పించడం జరిగింది. అలాంటి మహాత్ముని యొక్క జయంతి ఉత్సవాలు రానున్న రోజుల్లో ప్రతి ప్రతి గడపలో జరగాలని, ప్రతి మనిషి హృదయంలో తన విచారధార రావాలని, సమాజంలో ఇప్పుడు కూడా కూడుకొని ఉన్న లింగ వర్ణ భేద జాతి తొలగిపోయి ఏకమేవ సనాతన ధర్మం, హైందవ ధర్మం. అదే బంధువులు ఇక్కడ మహాత్ముని కూడా, ఆయనను కూడా పూలమాలతో సత్కరించి ముందుకెళ్తున్నారు. కేవలం బసవేశ్వర్ మహారాజ్ ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదండి. ఒక్కసారి నేను అదే చెప్తున్నా, మీరు మీ జీవితంలో ఒక్కసారి బసవేశ్వరుడి గురించి తెలుసుకోండి. మన యొక్క ఇప్పుడున్న పరిస్థితికి ఆయన విచారాలు చాలా తోడ్పడతాయని కోరుతూ, మీ అందరికీ కూడా బసవేశ్వరుడు ఆశీర్వాదం ఉండాలని. జై బసవ, జై జై బసవ. బోలో బసవేశ్వర మహారాజ్ की, महात्मा गांधी की, బసవేశ్వర మహారాజ్ की. ఒక సామాన్య వ్యక్తిగా కర్ణాటక ప్రాంతంలో జన్మించినా కూడా తన యొక్క అద్భుతమైన క్రాంతి ద్వారా ప్రజలలో మూఢ విశ్వాసాలను తొలగించి, కులవర్ణ భేదాలను తొలగించి, సమస్త మానవాళి ఒకటే, జీవునికి శివునితో గల సంబంధాన్ని తెలియజేసిన మహా వ్యక్తి బసవేశ్వర్ మహారాజ్. ఈరోజు కొంతమంది ఏమనుకుంటారంటే, లింగాయత్ బంధువులు మాత్రమే, ఒక వర్గానికి చెందిన లింగాయత్ బంధువులు బసవేశ్వరుడు జయంతి జరుపుకుంటారు అని. అలా కాదండి. సరైన అవగాహన లేకుండా గత 2 సంవత్సరాల నుంచి బసవేశ్వర జయంతి ఇలా లింగాయత్ బంధువుల ద్వారా సాధారణంగా జరుపుకోవడం జరుగుతుంది. కానీ రానున్న రోజుల్లో నేను ఖచ్చితంగా విశ్వాసంగా చెప్తున్నా, ఎప్పుడైతే మహాత్మా బసవేశ్వరుని విచారాలు మన జీవితంలో వచ్చి మనం అర్థం చేసుకుంటామో, ప్రతి మనిషి తనకు జీవితంలో ఆదర్శంగా తీసుకుంటామండి. ఎందుకంటే 12వ శతాబ్దంలోనే కులమత భేద వర్గ వివక్షతను తొలగించి యావత్ మానవాళి అందరూ ఒకటే అని తన యొక్క అనుభవ మండపంలో గౌరవించిన ఏకైక మొదటి వ్యక్తి మన మహాత్మా బసవేశ్వరుడు. ఒకసారి గట్టిగా చెప్పండి, మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి.
అలాంటి మహాత్ముని విచారాలు ఈరోజు లింగాయత్ బంధువులందరూ కలిసి తమ వంతు ప్రయత్నం చేస్తూ గ్రామ గ్రామంలో కూడా ఈ బసవేశ్వరుని జయంతి జరుపుకోవడం జరుగుతుంది. నా భైంసా పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలారా, ఇక్కడ ఉపస్థితులైన జనులందరికీ కూడా ఒక్కసారి, ఈ రోజు ఆధునికంగా చూస్తే అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి. ఒక్కసారి మీ గూగుల్లో ఓపెన్ చేసి బసవేశ్వర మహారాజ్ అని మీరు టైప్ చేయండి. Who is the Basaveshwara, మీకు కంప్లీట్ గా తన యొక్క చరిత్ర తెలుస్తుందండి. 12వ శతాబ్దంలోనే అద్భుతమైన తన అనుభవ మండపం ద్వారా ఈ రోజు చూస్తున్నాం మనం పార్లమెంటేరియన్ సిస్టమ్. దానికి మన Central Government of India, మన నరేంద్ర మోదీ గారు కూడా కొత్తగా నిర్మించిన ఆ పార్లమెంట్ ని కూడా మొట్టమొదటిసారిగా మహాత్ముల యొక్క విచారాలు ప్రతి మనిషి ఆచరించాలని కోరుతూ, మరొకసారి ఇక్కడ ఉపస్థితులైన అందరికీ కూడా మహాత్ముని యొక్క ఆశీర్వాదం ఉండాలని, మీ అందరికీ కూడా బసవేశ్వరుడి యొక్క జీవితం ఆదర్శంగా నిలవాలని కోరుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత ఎండలో కూడా ఆయన యొక్క జెండలు పట్టుకొని ఘనంగా ఆయన యొక్క పాటలు పాడుకుంటూ మనం ఈ జయంతిని నిర్వహిస్తున్నాం. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదే విధంగా వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా ప్రతి మూల మూలాన కూడా ఆయన విచారాలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామంటూ ఇక్కడ గాంధీ యొక్క విగ్రహం వద్ద మేము సంకల్పం చేసి చెప్తున్నాం. చూడండి మీరు అక్కడ బస్ స్టాండ్.
महाराज की जय।
హలో, భైంసా పట్టణంలో బసవేశ్వరుని యొక్క జయంతి నిమిత్తంగా ఈ శోభాయాత్ర చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పెరిగిన ఎండల మూలంగా జనసంఖ్య తక్కువగా ఉన్న మహాత్ముని యొక్క జయంతి ఉత్సవాలు గత 800 సంవత్సరాలు అయిపోయినా కూడా తన యొక్క విచారధార నిరంతరంగా, జనసంఖ్య తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, కానీ ఆయన విచారధార ఆగని విచారధార. అలాంటి మహాత్మా బసవేశ్వరుని జయంతి ఈ రోజు మన భైంసా పట్టణంలో కూడా జరుపుకోవడం జరుగుతుంది. అందులో నిమిత్తంగానే ఈ రోజు ఈ భారీ శోభాయాత్ర. నా యొక్క సమస్త భైంసా పట్టణ మరియు పరిసర ప్రాంత బంధువులారా, బసవేశ్వర్ మహారాజ్ మనకి కొందరికి సుపరిచితులు కావచ్చు, కొందరికి తెలియకపోవచ్చు.